హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ ట్రాన్స్లేట్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు లాంగ్వేజ్. మీరు ఎవరితోనైనా మాట్లాడచ్చు, వాళ్ళ లాంగ్వేజ్ ఏమైనా కనుక్కోండి, ఆ లాంగ్వేజ్ ట్రాన్స్లేట్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా మీరు యూట్యూబ్లోకి వెళ్తారు కదా, ఇక్కడ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మీరు ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో చూడండి, చూపిస్తాను. ఇక్కడ నేను your language sister అని చెప్తాను.
హాయ్ హాయ్ హైలో ఉండే వాళ్ళంతా కామెంట్ చేయండి అప్ప.
Your language sister.
Bye అక్క, బాయ్ తమ్ముడు, బాయ్ చిన్న, బాయ్ రా, బాయ్ నాన్న. హర్ష ఉన్నారా లైవ్లో?
సౌండ్ తగ్గిస్తే వినపడదనేసి అలాగే పెట్టాను.
Your language sister, my language మా మమ్మీ వాళ్ళది వచ్చి ఆంధ్ర, మా అత్త వాళ్ళది వచ్చి తమిళనాడు.
తమిళ్ లాంగ్వేజ్ కాబట్టి
దీపక్క కన్ఫ్యూజ్గా ఉందా?
లేదు లేదు సిస్టర్, తమిళ్ కదా. ఇప్పుడు ఇక్కడ ప్రెస్ చేయండి, సౌండ్ తగ్గించేస్తున్నాను.
కన్ఫ్యూజ్గా ఉందా దీపక్క?
ఇక్కడ వచ్చారు కదా, ఇక్కడ ట్రాన్స్లేట్,
హాట్ thank you చిన్న.
ఇక్కడికి వచ్చినాం కదా. ఇక్కడ మన లాంగ్వేజ్ ఏమి, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు. ఇక్కడ ప్రెస్ చేస్తే తెలుగు తెలుగు వచ్చింది కదా.
తమిళ అర్థమవుతుందా దీపక్క?
మనం ఎక్కడైనా ప్రెస్ చేసుకోవచ్చు. తమిళ్ చెప్పింది కదా, మలయాళం మనం తెలుగు లాంగ్వేజ్ కాబట్టి టీలోకి పోవాలి.
దీపక్క చిన్న హాయ్ చెప్తున్నారు చూడండి.
తమిళము. హాయ్ సిస్టర్, కాఫీ తాగినారా? ఇలా పెడతాం కదా. మనకు ఏదైనా మిస్టేక్ వచ్చిందంటే హాయ్ సిస్టర్ కాఫీ తాగినారా ఎక్కువ వచ్చేసింది కదా, ఇక్కడ ఇంటూ కాఫీ తాగినారా. ఓకే, సౌండ్ పెట్టాను. ఇక్కడ సౌండ్ పెట్టాను, చదివి వినిపిస్తుంది కదా. మళ్ళీ మనం ఈ లాంగ్వేజ్ ఎత్తేయాలి.
దీపక్క చిన్న హాయ్ చెప్తున్నారు.
మళ్ళీ ఇక్కడ మళ్ళీ మనము ట్రాన్స్లేట్ చేయాలంటే ఇక్కడికి రావాలి. ఇలాగే పెట్టేస్తే మళ్ళీ తెలుగులో వెళ్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ట్రాన్స్లేట్
వెళ్ళిపోయిందేమో చిన్న.
తెలుగు.
అవసరం లేదు, ఇక్కడే ఉంది తెలుగు తమిళం ఉంది కాబట్టి అక్కడికి పోనవసరం లేదు.
ఓకే, బాయ్ చిన్న, బాయ్. కాలేజీకి టైం అవుతుంది
ఏం వంట చేసావు సిస్టర్?
కదా. Bye, thank you so much నా కోసం వచ్చినందుకు. దీపక్క, మీకు కూడా చాలా thank you అక్క, లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు.
అలాగా మనం ట్రాన్స్లేట్ చేయాలి.
నాకు తమిళ్ చదవడం రాదక్క, మాట్లాడడం మాత్రమే వచ్చు.
తమిళ్ చదవడం రాదంట,
తెలుగు చదివిండే తెలుగే.
తెలుగు చదివిందంట, తమిళ్లో పెట్టాము. అలాగా ఎవరి లాంగ్వేజ్ అయితే అలాగా పెట్టాలి.
మీది తమిళ అక్క?
ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ మనం ట్రాన్స్లేట్ చేయాలంటే ఇక్కడికి వెళ్ళేసి ట్రాన్స్లేట్ తెలుగు తమిళం కదా, వేరే వాళ్ళ దాంట్లోకి పోదాము.
నాకు చదవడం రాదు, మీకు చదవడమే వచ్చా?
మీరు తెలుగు వాళ్ళతో కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరు లేరు. ఇక్కడ మమ్మీ ఉంది కదా, ఇంగ్లీష్, ఇక్కడ వాళ్ళ లాంగ్వేజ్ ఇంగ్లీష్. ఇక్కడ ఇది నొక్కేసి ఇక్కడ కూడా ఇంగ్లీష్ పెట్టుకుంటే ఇక్కడ కూడా వస్తుంది ట్రాన్స్లేట్ ఇంగ్లీష్. మనం ఇక్కడ కూడా తెలుగు అంటే తెలుగు, ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్, ఏదైనా హిందీ అంటే హిందీ మార్చుకోవచ్చు. ఇక్కడ తమిళ్ ఉంది కదా, మనము ఇక్కడ ఇంగ్లీష్లో పెడితే ఇక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లోనే వస్తాయి. కన్నడ, తమిళ్, కొరియను. ఇంగ్లీష్లోకి పోవాలంటే ఈలోకి పోవాలి, ఇంగ్లీష్. ఇక్కడ మన language Telugu, Telugu to English. Hi sister, బాగున్నారా? కాఫీ తాగినారా? హాయ్ సిస్టర్, బాగున్నారా? కాఫీ తాగినారా? ఒక ఇంగ్లీష్లో వెళ్ళిపోయింది. మళ్ళీ ఎత్తేసి మళ్ళీ మనం ఏం చెప్పాలి, తెలుగులోనే ఉంది కదా, మళ్ళీ ట్రాన్స్లేట్లోకి వచ్చేసింది. ట్రాన్స్లేట్ స్పీకర్ నొక్కాలి. How are you sister, ఇంగ్లీష్లోకి వెళ్ళిపోతుంది ట్రాన్స్లేట్. మళ్ళీ ఇక్కడికి వచ్చినామంటే మనం ఇది ఎత్తేయాలి. ఇట్లా పెడితే డైరెక్ట్గా తెలుగులోనే వెళ్ళిపోతుంది. అలా పెట్టకూడదు, ఇలా పెట్టకూడదు, డైరెక్ట్గా అలాగే వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం పెట్టాలంటే ట్రాన్స్లేట్లోకే రావాలి, ట్రాన్స్లేట్ చేయాలి. All friends hi, మనం తెలుగులో చెప్తే ఆల్ ఫ్రెండ్స్ హాయ్. మళ్ళీ ఎత్తేయాలి. మళ్ళీ మనం ఇక్కడ నొక్కితే మళ్ళీ అదే మాదిరి. ఓకే, మీరు ఏది చెప్పాలనుకుంటే అది చెప్పేయచ్చు. ఇప్పుడు కన్నడ వాళ్ళు ఎవరన్నా ఉంటే చూద్దాం.
సరే, ఈ సిస్టర్కి కన్నడలో అనుకోండి, కన్నడలో పెట్టాలనుకోండి. ట్రాన్స్లేట్.
కనిపించట్లేదు.
Telugu to Kannada. Hi sister, బాగున్నారా? ఓకేనా?
ఓకే.
మళ్ళీ మనం చాట్ చేయాలంటే ఇక్కడ నొక్కేసి ఇది ఎత్తేయాలి.
ఇక్కడ ఉంది.
మళ్ళీ ఇక్కడ నొక్కి ట్రాన్స్లేట్ చేసి.
హాయ్.
టిఫిన్ తిన్నారా సిస్టర్? టిఫిన్ తిన్నారా సిస్టర్? ఓకేనా?
అండి, నాకు తమిళ్ రాదు. కన్నడ, కన్నడనా? కన్నడ రాదు నాకు.
ఈ సిస్టర్కి తెలుగు మాత్రమే వచ్చు, ఏమీ రాదు.
కన్నడలో తెలుగులో మాట్లాడండి, తెలుగు ట్రాన్స్లేషన్ చేయండి. ఓకేనా? ఏంది ಚೆನ್ನಾಗಿದ್ರಾ?
తెలుగు.
అక్క, నువ్వు టిఫిన్ అయిందా అంటున్నారు. లేదు తమ్ముడు, టిఫిన్ ఏం చేయలేదు ఇంకా.
తెలుగు అనుకున్నా, కానీ పర్లేదు సిస్టర్.
చేయాలి.
కన్నడ కూడా వచ్చు సిస్టర్కి.
టిఫిన్ అయితే ఏం చేయలేదు నాన్న, చేయాలి.
అలా మాట్లాడతారు. ఓకేనా?
Deepa గారు, ఏంటి కన్నడలో పెట్టారు మీరు?
ట్రాన్స్లేట్ మీకు చూపిద్దామని సిస్టర్కి పెట్టాను, కన్నడ సిస్టర్ చదివేసింది.
ఏంటి కన్నడలో పెట్టారు Deepa గారు?
ఓకేనా?
Deepa గారు, ఏంటండి కన్నడలో పెట్టారు?